శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మూక మహాకవి రచించిన మూక పంచశతిలో ఐదు శతకములు ఉన్నాయి. వాటిలో రెండవ శతకము అయిన పాదారవింద శతకములో నూట మూడు శ్లోకములు ఉన్నాయి. ఈ నూట మూడు శ్లోకములలో మనము జగన్మాత కామాక్షీదేవి దయతో ఎనిమిదవ శ్లోకము వరకు అర్థ తాత్పర్య వివరణలను తెలుసుకున్నాము. ఈ వీడియోలో తొమ్మిది పది శ్లోకములను తెలుసుకుందాము. తొమ్మిదవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారి పాదపద్మములకు లోకములోని పద్మములకు గల పోలిక లేదా సంబంధ సాదృశ్యము వివరింపబడుతున్నది. తుమ్మెదలు పద్మములను చుట్టుముట్టి ఉంటాయి. అలాగే అమ్మవారి పాదములు అనే పద్మముల చుట్టూ దేవతా స్త్రీలు నమస్కరిస్తున్నప్పుడు వారి ముంగురులు ఆమె పాదముల చుట్టూ తుమ్మెదల వలె తూగాడుతున్నాయి. పద్మములు ఎర్రగా ఉంటాయి. ఆ కాంతి లేత సూర్యకాంతి వలె ఉంటుంది. లత్తుక అంటే పారాణి ఎర్రగా ఉంటుంది. అమ్మవారి పాదములు ఆ లత్తుక వలన కలిగిన ఎరుపుతో మెరిసిపోతూ ఉంటాయి. పద్మముల నుంచి మకరందము తుంపరలుగా వెదజల్లబడుతుంది. అమ్మవారి పాదపద్మముల నుంచి కాంతిపుంజములు అమృతరసమును వెదజల్లుతున్నాయి. ఈ విధముగా అమ్మవారి పాదపద్మములకు లోకములోని పద్మములకు బంధుత్వము కలదు. అయినప్పటికీ అమ్మవారి పాదములు అనే పద్మములు మామూలు పద్మముల కంటే ఉత్కృష్టతను లేదా గొప్పదనమును కలిగి ఉన్నాయి. ఆ గొప్పతనము దేవతా స్త్రీలు నమస్కరించుటలోనూ, తన యొక్క రక్ష అనే అనురాగమును లోకములపై చూపటంలోనూ, ఆమె పాదముల నుంచి ప్రసరించే కాంతి అనే అమృతము సేవించే వారికి శాశ్వతమైన ఆనందమును కలిగించడంలోనూ తెలుస్తుంది. అంటే అమ్మవారి పాదమయూఖములు అంటే పాదకిరణములు తేజస్సును కలిగి ఉండే తత్వమును, జలతత్వమును కలిగి ఉంటాయి. కిరణములు తేజస్సును కలిగి ఉంటాయి, కానీ జలతత్వము ఎలా ఉంటుంది అంటే కమలములు జలముతో పోషింపబడినట్లు అమ్మవారి యొక్క పాదములు కాంతులతో పోషింపబడుతున్నాయి. కమలములలో ఆర్ద్రత లేదా తడి సహజముగా ఉంటుంది. మరి అమ్మవారి పాదములకు కమలములకు పోలిక చెప్పాలి అంటే ఆమె పాదముల కాంతి యందు జలరూపణము చేయబడినది. ఈ విధమైన కాంతి జలముచే జగన్మాత చరణములకు కలిగినటువంటి ఆర్ద్రత భక్తుల పట్ల ఆమెకు గల దయను తెలియచేస్తుంది. బంధు అనే శబ్దము అమ్మవారి లోక బంధుత్వమును తెలియచేస్తుంది. సరసిజ శబ్దములోని సరసి అనే పదము దేవి పాదములకు గల కరుణారసమునకు నిలయత్వమును తెలియచేస్తుంది. దేవతా స్త్రీల ముంగురులు ఆమె పాదముల దగ్గర తుమ్మెదల వలె ఉన్నాయి అంటే దేవతా స్త్రీల చేత ఆమె నమస్కరింపబడుతుందని తెలియచేస్తుంది.
శ్లోకము సుపర్వస్త్రీ లోలాలక పరిచితం షట్పదకులైః స్ఫురల్లాక్షారాగం తరుణతరణి జ్యోతిరరుణైః భృతం కాంత్యంభోభిః విసృమర మరందైః సరసిజైః విధత్తే కామాక్ష్యాః చరణయుగళం బంధుపదవీం. విడతీసి చదివిన శ్లోకము సుపర్వస్త్రీ లోల అలక పరిచితం షట్పద కులైః స్ఫురత్ లాక్షారాగం తరుణతరణి జ్యోతిః అరుణైః భృతం కాంతి అంభోభిః విసృమర మరందైః సరసిజైః విధత్తే కామాక్ష్యాః చరణయుగళం బంధుపదవీం. సుపర్వస్త్రీ లోల అలక పరిచితం ఈ భాగంలో సుపర్వస్త్రీ అంటే దేవతా స్త్రీల, లోల అంటే చంచలమైన, అలక అంటే ముంగురులతోడి, పరిచితం అంటే పరిచయము గల. సుపర్వస్త్రీ లోల అలక పరిచితం అంటే దేవతా స్త్రీల చంచలమైన ముంగురులతోడి పరిచయము గల. స్ఫురల్లాక్షారాగం ఈ భాగంలో స్ఫురత్ అంటే ప్రకాశించు, లాక్ష అంటే లత్తుక, రాగం అంటే ఎరుపు గల. స్ఫురల్లాక్షారాగం అంటే ప్రకాశించు లత్తుక ఎరుపు కలిగిన. భృతం కాంతి అంభోభిః ఈ భాగంలో కాంతి అంటే కాంతి, అంభోభిః అంటే జలముల చేత, భృతం అంటే పోషింపబడిన. భృతం కాంతి అంభోభిః అంటే కాంతి జలముల చేత పోషింపబడిన. కామాక్ష్యాః చరణయుగళం ఈ భాగంలో కామాక్ష్యాః అంటే కామాక్షిదేవి యొక్క, చరణ అంటే పాదముల, యుగళం అంటే జంట. కామాక్ష్యాః చరణయుగళం అంటే కామాక్షిదేవి యొక్క పాదముల జంట. షట్పద కులైహి అంటే తుమ్మెదలతో కూడిన. తరుణ తరణి జ్యోతిః అరుణైహి ఈ భాగములో తరుణ అంటే లేత, తరణి అంటే సూర్యుని, జ్యోతిహి అంటే వెలుగు వలె, అరుణైహి అంటే ఎర్రనైన. తరుణ తరణి జ్యోతిహి అరుణైహి అంటే లేత సూర్యుని వెలుగు వలె ఎర్రనైన. విసృమర మరందైహి సరసిజైహి ఈ భాగంలో విసృమర అంటే ప్రసరించు, మరందైహి అంటే మకరందము గల, సరసిజైహి అంటే కమలములతో. విసృమర మరందైహి సరసిజైహి అంటే ప్రసరించు మకరందము గల కమలములతో. బంధు పదవీం ఈ భాగమునకు విధత్తే భాగమును కలిపి చూస్తే బంధు పదవీం విధత్తే ఈ భాగంలో బంధు పదవీం అంటే బంధు మార్గమును, విధత్తే అంటే ఏర్పరచుచున్నది. బంధు పదవీం విధత్తే అంటే బంధు మార్గమును ఏర్పరచుచున్నది. మొత్తం శ్లోక తాత్పర్యము: దేవతా స్త్రీల చంచలమైన ముంగురులతోడి పరిచయము గల, ప్రకాశించు లత్తుక ఎరుపు గల, కాంతి జలముల చేత పోషింపబడిన కామాక్షీదేవి యొక్క పాదముల జంట తుమ్మెదలతో కూడిన లేత సూర్యుని వెలుగువలె ఎర్రనైన ప్రసరించు మకరందము గల కమలములతో బంధుమార్గమును ఏర్పరచుచున్నది. పదవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారి పాదపద్మముల జంట మనస్సులో ఆశ్చర్య ప్రవాహమును కలిగిస్తుందని చెప్పబడినది. ఎందుకంటే పరస్పర విరుద్ధములుగా కనిపించే అంశములను ఆ పాదములు కలిగి ఉన్నాయి. ఎరుపు రంగు రజోగుణమునకు చెందినది. అమ్మవారి పాదము అటువంటి రజోగుణమునకు చెందిన ఎరుపు రంగుతో ఉన్నా ఆ పాదము రజోగుణము లేని భక్తుల హృదయములలోనే ఉంటుంది. రజస్సు అంటే దుమ్ము లేదా పుప్పొడి అనే అర్థములో అమ్మవారి పాదములలో దుమ్ము లేకున్నా జగత్సర్జక రజోగుణము ఉంటుంది. ఆ పాదములు రక్తమై అంటే ఎర్రగా ఉండి జగత్తుపై అనురాగమును ప్రకటిస్తూ ఉన్నప్పటికీ అవి విరక్తులైన వారి చేత ఆశ్రయింపబడి వారికి మాత్రమే శరణం ప్రసాదిస్తాయి. రక్త అనే శబ్దం ఎర్రనైనా అనే అర్థమును తెలియచేస్తుంది. విరక్త అనే శబ్దము ఎర్రనిది కానిది అనే అర్థమును కూడా తెలియచేస్తుంది. ఆ అర్థములో రక్తచరణము రక్తహీనునికి శరణ్యము ఎలా అవుతుంది అనే భావన కలుగుతుంది. అయితే విరక్తులు అంటే విషయముల పట్ల ఆసక్తి లేనివారు అనే అర్థంలో ఆమె రక్తచరణము అంటే ఎర్రని పాదము విరక్తులకు శరణ్యము. ఆమె పాదములు ఎల్లప్పుడూ మందగమనమును అంటే మెల్లని నడకలను కలిగి ఉన్నప్పటికీ ఆ పాదములు మందబుద్ధులకు లభ్యం కావు. ఆ దివ్యపాదముల జంట ఈ విధంగా పరస్పరము వ్యతిరేకముగా కనిపించే లక్షణములను కలిగి ఉండి ఆశ్చర్యమును కలిగిస్తుంది. భగవద్గీత రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ శ్లోకము ప్రకారము ఆత్మ ఆశ్చర్య నిలయము. అటువంటి ఆత్మస్వరూపమైన అమ్మవారి యొక్క పాదపద్మముల జంట ఆశ్చర్యలహరిని అంటే ఆశ్చర్య ప్రవాహమును భక్తుల హృదయములలో ప్రవహింపచేస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు. శ్లోకము: రజస్సంసర్గేపి స్థితమరజసామేవ హృదయే వరం రక్తత్వేన స్థితమపి విరక్తైక శరణం అలభ్యం మందానాం దధదపి సదా మందగతితాం విధత్తే కామాక్ష్యాశ్చరణయుగమాశ్చర్యలహరీం. విడతీసి చదివిన శ్లోకము: రజః సంసర్గే అపి స్థితం అరజసాం ఏవ హృదయే వరం రక్తత్వేన స్థితం అపి విరక్తైక శరణం అలభ్యం మందానాం దధత్ అపి సదా మందగతితాం విధత్తే కామాక్ష్యాః చరణయుగం ఆశ్చర్యలహరీం.
రజః సంసర్గే అపి స్థితం అరజసాం ఏవ హృదయే. ఈ భాగంలో రజః అంటే రజస్సుతో, సంసర్గే అపి అంటే సంబంధము ఉన్నను, అరజసాం అంటే రజోగుణము లేని వారి యొక్క, ఏవ హృదయే లేదా హృదయే ఏవ అంటే హృదయమునందే ఉన్నట్టి. రజః సంసర్గే అపి స్థితం అరజసాం ఏవ హృదయే అంటే రజస్సుతో సంబంధము ఉన్నను రజోగుణము లేని వారి యొక్క హృదయమునందే ఉన్నట్టి. రక్తత్వేన స్థితం అపి విరక్తైక శరణం. ఈ భాగములో రక్తత్వేన అంటే లౌహిత్యముతో అంటే ఎర్రదనముతో, స్థితం అపి అంటే ఉన్నను, విరక్తైక అంటే విరక్తులకు ముఖ్యముగా, శరణం అంటే ఆశ్రయణీయమైన. రక్తత్వేన స్థితం అపి విరక్తైక శరణం అంటే లౌహిత్యముతో అంటే ఎర్రదనముతో ఉన్నను విరక్తులకు ముఖ్యముగా ఆశ్రయణీయమైన. అలభ్యం మందానాం దధత్ అపి సదా మందగతితాం. ఈ భాగంలో సదా అంటే ఎల్లప్పుడూ, మందగతితాం అంటే మందగమనమును, దధత్ అపి అంటే ధరించుచున్నను, మందానాం అంటే మందులకు అంటే జడబుద్ధి కలవారికి, అలభ్యం అంటే లభింపని, అలభ్యం మందానాం దధత్ అపి సదా మందగతితాం అంటే ఎల్లప్పుడూ మందగమనమును ధరించుచున్నను మందులకు అంటే జడబుద్ధి కలవారికి లభింపని. విధత్తే కామాక్ష్యాః చరణయుగం ఆశ్చర్యలహరీం. ఈ భాగమునకు వరం ఈ భాగమును కలిపి చూస్తే వరం విధత్తే కామాక్ష్యాః చరణయుగం ఆశ్చర్యలహరీం. ఈ భాగములో కామాక్ష్యాః అంటే కామాక్షీదేవి యొక్క, వరం అంటే శ్రేష్టమైన, చరణయుగం అంటే పాదముల జంట, ఆశ్చర్యలహరీం అంటే ఆశ్చర్య ప్రవాహమును, విధత్తే అంటే కలిగించుచున్నది. వరం విధత్తే కామాక్ష్యాః చరణయుగం ఆశ్చర్యలహరీం అంటే కామాక్షీదేవి యొక్క శ్రేష్టమైన పాదముల జంట ఆశ్చర్య ప్రవాహమును కలిగించుచున్నది. మొత్తం శ్లోక తాత్పర్యము: రజస్సుతో సంబంధము ఉన్నను రజోగుణము లేని వారి యొక్క హృదయమునందే ఉన్నట్టి, లౌహిత్యముతో అంటే ఎర్రదనముతో ఉన్నను విరక్తులకు ముఖ్యముగా ఆశ్రయణీయమైన, ఎల్లప్పుడూ మందగమనమును ధరించుచున్నను మందులకు అంటే జడబుద్ధి కలవారికి లభింపని కామాక్షీదేవి యొక్క శ్రేష్టమైన పాదముల జంట ఆశ్చర్య ప్రవాహమును కలిగించుచున్నది.
ఇప్పుడు చెప్పుకున్న రెండు శ్లోకములను ఒకసారి చదువుకుందాము. సుపర్వస్త్రీ లోలాలక పరిచితం షట్పద కులైః స్ఫురల్లాక్షారాగం తరుణతరణి జ్యోతిరరుణైః భృతం కాంత్యంభోభిః విసృమర మరందైః సరసిజైః విధత్తే కామాక్ష్యాః చరణయుగళం బంధుపదవీం. రజస్సంసర్గేపి స్థితమరజసామేవ హృదయే వరం రక్తత్వేన స్థితమపి విరక్తైక శరణం అలభ్యం మందానాం దధదపి సదా మందగతితాం విధత్తే కామాక్ష్యాశ్చరణయుగమాశ్చర్యలహరీం. ఆర్యద్విశతి స్తోత్రములో అమ్మవారి లోకము యొక్క వివరణ ఉన్నది. ఇదే ఛానల్లో ఆర్యద్విశతి శ్లోకములు రెండు వందల పదమూడు అర్థ తాత్పర్య వివరణలతో పూర్తి అయినాయి. ప్లేలిస్ట్ చేయబడినది. మన రెండవ ఛానల్ అయిన చిద్గగన కౌముదిలో అమ్మవారి స్తోత్రములు అర్థ తాత్పర్య వివరణలు లేకుండా షార్ట్స్ రూపంలో, లాంగ్ వీడియోస్ రూపంలో ఇవ్వబడుతున్నాయి. దుర్గా మానస పూజా స్తోత్రము, చండీధ్వజ స్తోత్రము, ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రము అక్కడ ఇవ్వబడినాయి. ఆ లింక్స్ ఇప్పుడు చెప్పుకున్న రెండు శ్లోకములు, ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడినాయి. పాదారవింద శతకంలోని మరి రెండు శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు. మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.